ఈరోజు ఈ వీడియోలో మీకు శత్రువుని నాశనం చేసే మంత్ర ప్రయోగం గురించి చెప్పడం జరుగుతుందన్నమాట. మీకు నిజంగా శత్రువులు ఉన్నారంటేనే ఇలాంటి ప్రయోగాలు చేయండి, లేకపోతే మీరు ఇలాంటి ప్రయోగాలు చేయకూడదు అన్నమాట. మాకు నిజంగానే శత్రువులు ఉన్నారు, మాకు శత్రువుల వల్ల చాలా ఇబ్బందులు కలుగుతుంది, మేము ఎంతో నష్టపోతున్నాము, ఇబ్బందులు పడుతున్నాము, ఇతరులకు కూడా మేము చెప్పుకోలేని పరిస్థితిగా ఉంది మాకు అన్న వాళ్ళే ఈ యొక్క ప్రయోగాన్ని చేయండి అన్నమాట. ఎందుకంటే ఈ ఇది ఒక ఏంటంటే మంచిని ఉద్దేశించి చేయలేదు కానీ చెడుని ఉద్దేశించి ఇలాంటి ప్రయోగాలు చేయకూడదు. ఎందుకు ఎవరైతే శత్రువులు ఉన్నారు అని బాధపడుతుంటారో అలాంటి వాళ్ళు ఈ యొక్క ప్రయోగాన్ని చేయండి. అమావాస్య రోజున, అమావాస్య గుర్తుపెట్టుకోండి, అమా అమా అమావాస్య అమావాస్య రోజున అమావా అమావాస్య రోజున ఈ యొక్క మంత్రాన్ని మీరు ఓం అమావాస్య రోజున ఈ యొక్క మంత్రాన్ని ఓం దుర్గ కర్పణి దుర్గ కర్పణి ఓం చండి కర్పణి ఓం చండి కర్పణి ఓం కాళి కాళీ కర్పణి కాళీ కర్పణి ఈ యొక్క మంత్రాన్ని మీరు ఈ యొక్క మంత్రాన్ని మీరు బాగా చూడండి, ఒకటికి రెండు సార్లు క్లారిటీగా చూడండి. ఈ మం ఈ యొక్క మంత్రాన్ని మీరు అమావాస్య రోజున అమావాస్య రోజున ఒక వెయ్యి ఒక వెయ్యి ఒక వెయ్యి ఎనిమిది సార్లు ఒక వెయ్యి ఎనిమిది సార్లు జపించాలి. గుర్తుపెట్టుకోండి, అమావాస్య రోజున ఈ మంత్రాన్ని మీరు ఒక వెయ్యి ఎనిమిది సార్లు జపించాలి. ఎనిమిది సార్లు జపించిన తర్వాత ఒక వెయ్యి ఎనిమిది సార్లు జపించిన తర్వాత ఈ మంత్రం అనేది మీకు సిద్ధించింది అన్నమాట. సిద్ధించిన తర్వాత అమావాస్య రోజునే ఈ యొక్క మంత్రాన్ని మీరు సిద్ధింపజేసుకొని ఆ రోజే ఆ రోజే మీరు మీ శత్రువు ఉంటాడు కదా, మీ శత్రువు పేరుని స్వీకరించుకొని మీ శత్రువు పేరు స్వీకరి స్వీకరించుకొని స్వీకరించుకున్న తర్వాత ఐదు ఐదు నిమ్మకాయలు, ఐదు కోడి గుడ్డులు, ఐదు కొబ్బరికాయలు, ఐదు నిమ్మకాయలు, ఐదు కోడిగుడ్డులు, ఐదు కొబ్బరికాయలు స్వీకరించుకొని స్వీకరించుకున్న తర్వాత ఏంటంటే ఈ ఐదు నిమ్మక ఐదు నిమ్మకాయల మీద మీ శత్రువు పేరు రాయాలి. ఈ ఐదు కోడిగుడ్ల మీద మీ శత్రువు పేరు రాయాలి. ఈ ఐదు కొబ్బరికాయ మీద కూడా మీ శత్రువు పేరు రాయాలి. మీ శత్రువు పేరు రాసి మీ శత్రు మీ శత్రువు పేరు రాసిన తర్వాత ఏం చేస్తారంటే ఈ యొక్క మంత్రాన్ని మీరు ఈ యొక్క మంత్రాన్ని మీరు అమావాస్య సిద్ధింపు చేసుకుంటారు కదా, ఒక మంత్రాన్ని మీరు ఈ మూడు ఈ నిమ్మకాయలు, కోడిగుడ్లు, ఈ కొబ్బరికాయలు ఈ మూడు ఈ మూడు వస్తువులు కూడా మీ దగ్గర పెట్టుకొని మీ శత్రు పేరు రాసి మీ శత్రు పేరు వాటి మీద రాసి రాసి రాసిన తర్వాత ఏం చేస్తారంటే ఈ శ్మశానంలో ఇది బూడిద కదా, శ్మశానం బూడిద, శ్మశానంలో శ్మశానంలో ఉన్న బూడిదని కొంత సేకరించుకోండి. అంటే భస్మాన్ని, అంటే కాలిన బూడిద ఉంది కదా, ఆ బూడిద ఆ భస్మాన్ని కొంత సేకరించుకొని ఈ యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుతూ ఆ భస్మాన్ని ఆ భస్మాన్ని ఈ మీ శత్రువు పేర్లు రాస్తారు కదా, నిమ్మకాయ మీద, కొబ్బరికాయ మీద, కొడుకుల మీద, ఆ పే వాటి వాటి మీద చల్లుతూ నూట ఎనిమిది నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని చదువుతూ నూట ఎనిమిది సార్లు ఆ భస్మాన్ని చల్లండి. చల్లిన తర్వాత చల్లిన చల్లిన తర్వాత ఈ మంత్రం పూర్తి అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే, ఒక నల్లని వస్త్రం తీసుకొని ఒక నల్లని వస్త్రం తీసుకొని ఆ నల్లని వస్త్రంలో ఈ కోడిగుడ్లు, నిమ్మకాయలు, కొబ్బరికాయలు పెట్టేసి మూట కట్టేసి మళ్ళీ మీరు శ్మశానానికి వెళ్ళి శ్మశానంలో ఒక ఒక పక్కన మీరు పాతి పెట్టి వెనక తిరిగి చూడకుండా వచ్చేయండి. ఈ యొక్క ప్రయోగం జరిగిన ఈ యొక్క ప్రయోగం జరిగిన ఇరవై ఒక్క రోజుల్లోనే మీ శత్రువుకి ఉచ్చ ఉచ్చ కారిద్ది అన్నమాట. అలాంటి శత్రు ప్రయోగం అన్నమాట ఇది. అలాంటి శత్రునాశనమైన మిమ్మల్ని చూస్తేనే గజ గజ వణికిపోవాలి, నెత్తురు ఉచ్చ నెత్తురే కారిద్ది అన్నమాట. అంత శక్తివంతమైన ప్రయోగం అన్నమాట ఇది. కానీ ఇది మొత్తం కూడా అమావాస్య రోజునే చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క ప్రయోగం మొత్తం కూడా అమావాస్య రోజు మాత్రమే చేయాలి. మీ శత్రువు ఈ ప్రయోగం ద్వారాగా మంచాన పడ్డా సరే లేవలేడు. మిమ్మల్ని ఒకవేళ ఒకవేళ మంచాన పడకుండా మీ శత్రువు మిమ్మల్ని చూస్తే చూసినా సరే, మీ వంక చూడాలన్నా, మీ జోలికి రావాలన్నా సరే గట్టిగా పోసుకోవాలన్నమాట. అలాంటి ప్రయోగం అన్నమాట ఇది. ఈ యొక్క ప్ర ఈ అలాంటి ప్రయోగం అన్నమాట. అయితే ఈ యొక్క ప్రయోగాన్ని మీరు ఒక మంచిని ఉద్దేశించి చేయండి, చెడుని ఉద్దేశించి చేయకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారాగా వస్తుంది.